అలసిన వానికి ఊరడించు మాటలు. సహోదరుడు భక్త్ సింగ్ గారి పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు, ఏప్రిల్ ఇరవై ఐదు. మనలను ప్రేమించిన వాని ద్వారా మనము వీటన్నిటిలో అత్యధిక విజయము పొందుచున్నాము. రోమా ఎనిమిది ముప్పై ఏడు. ఆయనను ఆయన మహిమను మనము స్పష్టముగా చూడవలని ప్రభు కోరుచున్నాడు. ఆయన ఉన్నట్లుగా ఆయనను చూడక ఆయనను తెలుసుకునవలసినంతగా తెలుసుకునకపోవట చేతనే మనము అనేక కష్టములను ఎదుర్కొనుచున్నాం. మనం ఎప్పుడు నిరుత్సాహము, నిరాశ, ఓటమిలో ఉన్నట్లు భావించుదుమో అప్పుడు మనకు సరైన పరిష్కారం ఒకటి కలదు. అది యేసుక్రీస్తు ప్రభువు వైపు తిరిగి ఆయన నూతన ప్రత్యక్షతను పొందుటయే. ప్రపంచమంతటిలోని క్రైస్తవ ప్రజలందరూ తమలో పరిశుద్ధత లేదను విషయమును ఎరుగుదురు. దేవుని ప్రజలలో జీవము కానీ శక్తి కానీ మనం చూడలేకపోతున్నాం. అయినప్పటికీ మన ప్రభువు ఇట్లు చెప్తున్నాడు, నేను చేయు క్రియలు నాయందు విశ్వాసముంచువాడును చేయును, వాటికంటే మరి గొప్పవి చేయును. యోహాను సువార్త పద్నాలుగు పన్నెండు. మరలా ఆయన ఇట్లా నేను, ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నాను. యేసుక్రీస్తు నిన్న నేడు ఒకటే రీతిగానున్నాడు అని హెబ్రీ పదమూడు ఎనిమిదిలో చదువుచున్నాం. దేవుని వాక్యంలోని ఈ వచనములు దాదాపు ప్రతి క్రైస్తవుడు ఎరిగినవే అనియు మన దేవుడు ఎన్నడూను తప్పిపోడనియు సూచించున్నవి. అయితే మనం తప్పిపోయిన వారము కనుక ఆయన శక్తిని పొందలేకున్నాము. తన ప్రజలపై సాతాను చేయు ప్రతి దాడిని మన ప్రభువు ముందుగానే ఎరిగి ఉన్నాడు. అందుచేతే ఆయన మనకు అనేక హెచ్చరిక మాటలు చెప్పెను. శత్రువు బలవంతుడు గనక నేను ఓడించబడుదునని మనం తలంచరాదు. మన ప్రభువు ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాను అని స్పష్టముగా చెప్తున్నాడు. కేవలం ఆయన వలననే, ఆయన ద్వారానే విజయమును పొందగలము. విజయవంతమైన క్రైస్తవ జీవితమును అనుభవించక మునుపు ఆయన విషయమైన స్పష్టమైన దృష్టి మనకు అవసరమై ఉన్నది. అత్యధిక విజయం పొందినట్లు మనము ఏ విధంగా ప్రభు అయిన యేసుక్రీస్తు యొద్దకు రావాలనో దానిని ప్రకటన గ్రంథంలో చూచున్నాము. ఈ గ్రంథములోని వర్తమానము సంపూర్ణ విజయమును గూర్చిన వర్తమానమే. నూతన సృష్టిలోని సమస్తమును పొందుటకు, మనం పొందిన ప్రతి నష్టమును తిరిగి సమకూర్చుకొనుటకు ఈ విజయము మనను అర్హులనుగా చేయును. మనము దేనిని పోగొట్టుకొనుటకు ఇష్టపడము. అయినప్పటికీ మనం పోగొట్టుకొనుట అనున్నది తప్పక జరుగును.
మనము నిర్లక్ష్యం వలన, దొంగిలించబడటం వలన, మర్చిపోవటం వలన పోగొట్టుకుందుము. మనం పోగొట్టుకున్నవి అనేకములు. ఒక దినమున ఎవరో నీ యొద్దకు వచ్చి, అయ్యా, నీవు నాతో వచ్చి నీవు పోగొట్టుకున్న వాటన్నిటినీ చూడుము అని నీతో చెప్పిరి అనుకుందుము. అప్పుడు నీవు అతనితో వెళ్ళి నీవు పోగొట్టుకున్నవన్నీ కనుగొని తిరిగి అవి క్రొత్తగా ఆగుటను చూస్తూ అనుకునము. అప్పుడు నీవు అధికముగా సంతోషించవా? ప్రభువుకు స్తోత్రము, నేను పోగొట్టుకున్నవన్నీ సంపాదించుకుంటిని అని అందువు. అదే వర్తమానమును నీవు ప్రకటన గ్రంథంలో చూచెదవు. ఆదాము హవ్వలు ఏదెను తోటలో చేసిన పాపం మొదలుకొని సమస్త నష్టమును సమకూర్చబడటం నీవు చూచెదవు. పాపము యొక్క శాపమును బట్టి మానవ జాతి సమస్తమును కోల్పోయెను. మనము నష్టపడిన దానినంతటినీ సమకూర్చుటకే యేసుక్రీస్తు ప్రభువు ఈ లోకమునకు వచ్చెను. మన ప్రభువు అద్భుతములు చేయును. పాపము చేత పతనమైన మన జీవితములను ఆయన పరిపూర్ణమైనవిగా చేయును. Praise the Lord.